హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి మంగళవారం రోజు బ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. అండ్ ఈరోజు కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను, అలాగే ఆలూ ఫ్రై అనమాట, సారీ బెండకాయ ఫ్రై. ఇంకా చాలా రోజుల తర్వాత బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అండ్ చికెన్ కర్రీ ప్లస్ మళ్ళీ నేను వడలైతే చేద్దాం అనుకున్నాను, కానీ మా జష్ అయితే వద్దంటే వద్దు అన్నాడు. ఎందుకంటే నైట్ నేను మినప అంటే నిన్న మినపగుళ్ళు ఉన్న రైస్ నానబెట్టాను కదా దోశ పిండి కోసము. కానీ నైట్ మేము నిన్నటి వ్లాగ్లో చూసారు కదా, నైట్ షాపింగ్కి వెళ్ళాము అనమాట లైనింగ్లు అయితే ఇవ్వడానికి. ఇంకొచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అయిందనమాట. ఇంకా ఆ టైంకి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మిక్సీని ఆన్ చేస్తాను అనుకోండి, అందరు నిద్రలేస్తారు, పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ ఎందుకని నేను ఇంకా మిక్సీ పట్టలేదు. ఇంకా అందుకని అది అట్లనే పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ కొంచెం మినపప్పు ఉన్నది వే వేరు వేరుగా నేను నానబెట్టాను కదా, అందుకని వడల్లాగా చేద్దాము అనుకొని ఇంకా మిక్సీ పడదాం అనుకుంటే మా జష్ ఏమో వడలు వద్దంటే వద్దనమాట. వాడికి డ్రై అంటే ఇట్లా మనం డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ అస్సలు నచ్చదు వాడికి. ఇంకా అందుకని వద్దన్నాడు. సరే అని కర్రీ రైస్లో వేసుకుని తింటాము మమ్మీ అని అన్నారు. ఇంకా సరే అని చికెన్ కర్రీ అండ్ బెండకాయ ఫ్రై ఏమో టిఫిన్లోకి చేస్తున్నాను. ఇదేమో ఇప్పుడు తింటారు. అండ్ చికెను ఇంత పొద్దున్నే ఎక్కడిది అంటే మొన్న సండే రోజు పావు కేజీ పక్కన పెట్టానని చెప్పాను కదా, అందుకని ఆ పావు కేజీ ఫ్రిడ్జ్లో నుండి తీసైతే ఇప్పుడు వండుతున్నాను అనమాట. ఈ మధ్యలో ఇలా చేస్తూ ఉన్నానమాట. అప్పుడప్పుడు మధ్యలో కూడా మాకు తినాలనిపించినప్పుడు మళ్ళీ తేవాలంటే తేవట్లేదు, అంటే అవసరమా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఎందుకులే అని ఇంకా ఉన్న దాంట్లోనే కొంచెం తీసి పక్కన పెట్టేసి వండుతున్నాను. మళ్ళీ అది కాక ఒకటేసారి కేజీ కేజీన్నర రెండు కేజీలు అట్లా వండినాం అనుకోండి అసలు తినాలనిపించట్లేదు. అందుకని ఇలా సపరేట్గా మళ్ళీ ఒకరోజు చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోతుంది. రైస్ కూడా ఒక పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయి అంటే రెడీ అవుతున్నారు స్కూల్కి. ఇంకా నేనైతే బ్రష్ చేసుకున్నాను. బ్రష్ చేసుకోగానే ఫస్ట్ వాటర్ అయితే తాగుతున్నాను, వేడి నీళ్ళైనా లేదంటే చల్లటి నీళ్ళైనా. గ్యాస్ అయితే ఇంకా ఖాళీ లేదని చెప్పేసి ఈరోజు చల్లటి నీళ్ళు అంటే బిందెలో నీళ్ళే తాగేసాను. ఇంకా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఈ చికెన్ అనేది ఆ స్టవ్ మీదకి పెట్టేశాను, ఎందుకంటే అది కొంచెం చిన్నగా వస్తుంది, దాని మీద అవ్వట్లేదు. అందుకని మళ్ళీ పిల్లలకి టైం అవుతుంది కదా బాక్సులకు అని చెప్పేసి దీంట్లో అయితే నేను ఇంకా బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇది బాండి అయితే పెట్టేశాను ఈ పొయ్యి మీద. ఇది కొంచెం ఫ్లేమ్ అనేది పెద్దగా వస్తుంది అనమాట. ఇంకా బెండకాయలు అయితే మా వారు కట్ చేసి ఇచ్చారు. ఇప్పుడైతే ఇంకా నేను కూర అయితే పొయ్యి మీద వేసేస్తున్నాను. ఆ చికెన్ కూడా ఇంకా లాస్ట్లో మసాలా కొత్తిమీర వేస్తే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అది కూడా. అది అయిపోతే పాలు అయితే అంటే టీ అయితే పెట్టేసుకోవాలి, పాలు పెట్టేసి. నేనైతే పాలు వచ్చాయి కానీ మేమైతే ఇంట్లో లేము, ఇంకా దాంతో పాలు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ప్యాకెట్ పాలే అప్పుడప్పుడు ప్యాకెట్ పాలు అందుకే అనమాట. ఇంకా పాలు పోయడానికి వచ్చినప్పుడు మేము లేకపోతే అలా మిస్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడైతే ఇక కర్రీ ఇంకొక బెండకాయ కర్రీ ఒకటి చేయాలి, బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రై హాఫ్ కేజీ చేసినా కూడా కొంచెమే అయిద్ది, అది బాక్సుల్లోకే సరిపోద్ది. కానీ మొన్న కాకరకాయ పచ్చడి ఉంది కదా, అది మళ్ళీ చికెన్ కర్రీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక ఫ్రై చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో అయితే కొన్ని మనం న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం కదండి. అసలు ఎప్పుడు మనం ఇలాంటి నాకు తెలిసి ఈ మధ్యకాలంలోనే వింటున్నామేమో అనిపిస్తున్నాయి. అదేంటనేది మీ అందరికీ తెలుసు. ఈ మధ్యలో వైఫ్ హస్బెండ్ని చంపడము లేదా అది ఇదని అసలు అది చెప్పడానికి కూడా ఎలానో ఉందన్నమాట. నిజంగా కొంతమంది లేడీస్ పరువుని తీసి పడేస్తున్నారు. అలా చేయడం వల్ల ఇప్పుడు లేడీస్ దగ్గరికి వెళ్ళాలన్నా, లేడీస్ని పెళ్లి చేసుకోవాలన్నా కూడా అబ్బాయిలు భయపడే స్టేజ్కి అయితే వస్తున్నారేమో అనిపిస్తుంది. అసలు రాను రాను ఈ లోకంలో ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు. అలాంటి స్థితికి అయితే వస్తుంది. అది ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా కూడా అవే న్యూస్ అనమాట. నిజంగా ఘోరం అనిపిస్తుంది. అసలు ఇంతకుముందు ఇట్లాంటి ఎప్పుడు మనం చూసింది లేదు. ఈ మధ్యకాలంలో చాలా వస్తున్నాయి, అసలు డైలీ వస్తున్నాయి అనుకోండి నాకు తెలిసి. ఒక్కొక్క రకంగా రకంగా అయితే వస్తున్నాయి. అసలు ఇలా చేసే కంటే అసలు పెళ్లి చేసుకునే ముందే ఆలోచించి, లేదా ఒకవేళ మ్యారేజ్ చేసుకోకముందు వేరే వాళ్ళని ఇష్టపడితే ఇష్టపడిన వాళ్ళని చేసుకోవచ్చు కదా. ఎందుకు ఆ ఇష్టపడిన వాళ్ళని వదిలేయడము, అంటే వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసేసి ఇటు వే ఇంట్లో వాళ్ళ ఇబ్బందుల వల్ల, అంటే ఇంట్లో వాళ్ళు చేశారని చెప్పేసి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళని మ్యారేజ్ చేసుకొని అటు లవ్ చేసిన వాళ్ళని మోసం చేసి, ఇటు పెళ్లి చేసుకున్నాక మళ్ళీ వీళ్ళని ఇట్లా చేసి, అసలు ఏంటి, అసలు ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఎలా థింక్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏదైనా పొరపాటు చేసామనుకోండి ఎప్పటికైనా దొరుకుతారు కదా. దొరుకుతామని తెలిసి కూడా ఎందుకు ఇలాంటి మిస్టేక్స్ చేస్తున్నారు అసలు? చట్టం అనేది వదిలిపెట్టదు కదా. ఎక్కడికి వెళ్ళినా ఏ విధంగా నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఖచ్చితంగా దొరుకుతారు. తెలిసి కూడా కొంతమంది ఇలాంటి పొరపాట్లు అయితే చేస్తున్నారు. అండ్ అలాగే మనము మనం చేసుకునే ముందే బాగా ఆలోచించి చేసుకుంటే ఎవరి లైఫ్ అయినా కూడా బాగానే ఉంటుంది. అంటే ఎవరి లైఫ్ చెడిపోకుండా అందరు హ్యాపీగా ఉంటారు కదా. మనం మ్యారేజ్ చేసుకొని వాళ్ళని అట్లా చేయడం వల్ల వాళ్ళ లైఫ్ని మనం తీసే హక్కు అయితే ఎవరికి లేదు కదా. అదే వాళ్ళ లైఫ్లోకి రాకుండా ఉంటే ఇంకా మంచిది కదా. లేదంటే ఇష్టం లేదు అంటే ఇప్పుడు డైవర్స్ ఉన్నాయి, లేదంటే ఇప్పుడు ఇష్టమైన వాళ్ళని చేసుకోవచ్చు. కానీ వాళ్ళని చంపడం ఇలాంటివి అయితే ఘోరం అండి అసలు. అలాంటివి వింటే కూడా చాలా భయమేస్తుంది అసలు. లోక ఈ లోకంలో అసలు ఏమవుతుంది, ఇంకా ముందు ముందు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో ఏంటో అర్థం కావట్లేదు. అసలు సిచ్యువేషన్స్ అయితే చాలా దారుణంగా ఉంది. అసలు ఎవరిని నమ్మడానికి లేకుండా పోతుంది. అసలు ఒక ఏమంటారు, భార్య భర్తల మధ్య ఎంత బాండింగ్ ఉంటుంది, అలాంటి బంధాన్ని కూడా ఇలా చేస్తున్నారు అసలు. ఇంకొక ఇప్పుడు లేడీస్ని చూడాలన్నా కూడా జెంట్స్కి భయము అన్న ఫీలింగ్ వస్తుంది. న్యూస్ ఛానల్స్లో నేను రీసెంట్గా చూశాను.
అసలు వాళ్ళు కామెడీ కామెడీగా పెట్టారనమాట. అసలు లైఫ్లో పెళ్ళే చేసుకోవద్దు, ఇలాంటి స్థితి రావద్దు అంటే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నిజంగా అలాంటి స్థితికి వెళ్ళిపోయారు లేడీస్ కొంతమంది వల్ల. కొంతమంది అసలు ఎందుకు అలా చేశారో ఏమో తెలియదు కానీ అందరికైతే బ్యాడ్ నేమ్ అయితే వస్తుందన్నమాట. అసలు ఎవరిని నమ్మద్దు అన్న ఫీలింగ్లోకి అయితే వెళ్ళిపోతున్నారు ఎవరైనా కూడా. మనము ఇలాంటి పొరపాటు చేయొద్దు అంటే ముందే పెళ్లి చేసుకునేటప్పుడే మనకి ఇష్టమైన వాళ్ళ ఒకవేళ ఉంటే వాళ్ళనే చేసుకోవాలి, వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళొద్దు, వాళ్ళని బాధ పెట్టద్దు, ఈ విధంగా చేయొద్దు అని నాకు అనిపించింది. నేనేమన్నా ఎక్కువ మాట్లాడుంటే సారీ అండి, నాకెందుకో ఫ్లోలో వచ్చేసింది అనమాట. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో వచ్చేసింది. ఈరోజు కూడా ఏదో న్యూస్ ఛానల్లో చూసాను అనమాట, దానివల్ల ఇంకా అట్లా మైండ్లోకి వచ్చేసి నేను మాట్లాడాను. నాకు అనిపించింది చెప్పాను, అది తప్పు రైట్ నాకు కూడా తెలియదు, తప్పు అయితే సారీ. అండ్ ఇంకా మన వ్లాగ్ విషయానికి వచ్చేద్దాం. పెద్ద పెద్ద విషయాల గురించి మనం డిస్కస్ చేసే అంత అయితే మనకి లేదులేండి. అండ్ ఇప్పుడైతే ఇంట్లో చూసారు కదా పరిస్థితి ఎలా ఉందో, మొత్తం కిచెన్లో అయితే ఫుల్ మెస్సీ మెస్సీగా ఉంది. పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఇలా ఉంది పరిస్థితి. ఇప్పుడు అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ కూడా పట్టలేదు అవి నిన్నట్టుండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసాను చూడండి. మిక్సీ పట్టేసి సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను నీట్గా. కడిగేసుకొని ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రెడీ అవ్వాలి షాప్కి అయితే. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయాను నేను. షాప్ దగ్గర నుండి డైరీ ఎందుకు తీసుకొస్తానంటే దాంట్లో నేను మెజర్మెంట్స్ అనేది రాసుకుంటాను కదా కస్టమర్స్వి, ఏవైనా ఉంటే బ్లౌజులు కట్ చేసుకోవచ్చని ఆ మెజర్మెంట్స్ అంటే డైరీ అవన్నీ తెచ్చుకుంటాను అనమాట. అందుకని ఇంక ఇప్పుడు అన్నీ తీసుకొని వెళ్ళాను షాప్కి. అండ్ ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత మీకు కొన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ నిన్న వచ్చిన బ్లౌజులన్నీ చూపిస్తాను చూడండి. ఇది ఒక బ్లౌజు, ఇవన్నీ కూడా నాకు సండే లోపు కావాల్సిన బ్లౌజులేనండి. ఇంకా ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో కుదిరితే చూపిస్తాను, లేదా ఈ వీడియోలో అయినా చూపిస్తాను. అండ్ ఇప్పుడు ఇది ఒక బ్లౌజు, నేను అది సైజుకి ఇచ్చింది కూడా నేను కుట్టిందే, ఫ్రంట్ క్రాస్ కట్ బ్లౌజే కానీ బ్యాక్ ఓపెన్ బ్లౌజు. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి శారీ, దీనికి వచ్చేసి సేమ్ అలానే కుట్టమన్నారు, కొంచెం చేంజెస్ చెప్పారనమాట. అది కొంచెం లూజ్ పెట్టమన్నారు, అది రాసుకున్నాను. ఇవన్నీ కూడా నిన్న వచ్చినాయి అనమాట. ఇంకా మిగిలినవి చూపిస్తాను చూడండి. అసలు ఎన్ని ఉన్నాయంటే నాకు సాటర్డే సండే సాటర్డే సండే అంతే, కొన్ని ఫ్రైడే కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి టాప్స్, దీంతో పాటు ఇంకొక బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఆ బ్లౌజ్ అయితే మార్నింగ్ కుట్టేశాను నేను, అంటే సండే రోజు ఇంటికి వచ్చి ఇచ్చారని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇంకా వీళ్ళే రెండు టాప్స్ ఉన్నాయి, వీటికి ఇంకా లైనింగ్స్ తేవాలి. క్రేప్ లైనింగ్స్ తెచ్చాను కదా, అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, లేదంటే ఈ వీడియోలో అయినా. అండ్ ఏమేమి తెచ్చాను ఏంటనేది. ఇది ఇంకొకసారి అంటే నేను ఆ ముగ్ రెండు టాప్స్ ఒక బ్లౌజ్ అయితే బ్లౌజ్ కుట్టేశాను మార్నింగ్, ఆ రెండు టాప్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక కస్టమర్ది.
ఇది బ్లౌజు, ఇది వచ్చేసి శారీ అనమాట. ఇది ఇంకొకరిది. దీనికి కూడా వాళ్ళు ఏదైనా చెప్పారనుకోండి, బుక్లో రాసుకోవడంతో పాటు నేను ఒక స్లిప్లో కూడా, అంటే మనకి లైనింగ్ది అంటే సారీ ఫాల్స్ అట్ట ముక్క ఉంటుంది కదా, అట్ట ముక్క రాసి దాంట్లో పెట్టేసుకుంటాను. ఒకవేళ ఇది మిస్ అయినా బుక్లో ఉంటుంది అనమాట, రెండిట్లో ఉంటుంది. అండ్ ఇది ఇంకొకరిది అనమాట. ఇవి వచ్చేసి స్పేస్ సిల్క్, అది బ్లూ కలర్ది. ఇదేమో శారీ, రెండు కూడా ఫ్రాక్స్ కుట్టమన్నారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజ్ పీస్ను ఫ్రంట్ పార్ట్లో వేసి ఇది ఫ్రాక్ కుట్టాలి. అండ్ ఈ స్పేస్ సిల్క్ కూడా ఫ్రాక్ కుట్టాలి. అండ్ స్పేస్ సిల్క్ ఇది ఫోర్ మీటర్స్ ఉందండి, టూ హండ్రెడ్ అంట. మీటర్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తెచ్చారంట. నేనేమో టూ ఫిఫ్టీకే శారీ ఇస్తున్నాను సెవెన్ మీటర్స్ది. నా దగ్గర ఎంత తక్కువ ఉందనేది మీరే మీరే ఆలోచించండి. అమ్మాయిని అడిగితే నేను టూ హండ్రెడ్ పెట్టి ఫోర్ మీటర్స్ తెచ్చాను అక్క అని చెప్పింది. ఇప్పుడు ఇది బ్లూ కలర్ది ఇంకొకటి చూపించాను కదా, ఆ అమ్మాయి ఇంకొక అమ్మాయి నా దగ్గరే తీసుకుంది అనమాట. టూ ఫిఫ్టీకి అంటే తక్కువ ఉంది కదా అని చెప్పేసి తీసుకుంది. అట్లా నా దగ్గరే తక్కువ ఉన్నాయండి. అండ్ ఇప్పుడైతే నేను షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చాను. వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా
జష్కి అయితే చేయడానికి తగ్గలేదండి, ఇంకా అందుకనే నేనైతే టీ పెట్టుకున్నాను. టీ లోపు అయితే ఇంకా జష్కి అయితే అన్నం కలిపి పెడుతున్నాను. చిన్నోడేమో ఇంకా స్కూల్లో అయితే కబడ్డీ ప్రాక్టీస్ ఉందంట, వాడైతే స్కూల్కి అయితే వెళ్ళాడు అనమాట. అన్నం తినమంటే అస్సలు తినలేదు. ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే ఇంకా స్కూల్ కాడికి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా వీడికైతే అన్నం పెడుతున్నాను, వీడు ట్యూషన్కి అయితే వెళ్ళిపోతాడు. చిన్నోడేమో ఫైవ్కి వచ్చేసి ఫైవ్కి ట్యూషన్కి వెళ్తాడు, ఒక half an hour late. And ఇంకా చిన్న జష్ అయితే అన్నం తినడానికి అయితే కూర్చున్నాడు, వాడికైతే కలిపిచ్చేస్తాను. టీ అయితే మరుగుతున్నాయి, టీ అయితే తాగాలి. హెడ్ఏక్గా ఉంది ఫుల్గా. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి. ఇప్పుడైతే వాడు ల్యాప్టాప్లో ఏదో మూవీ పెట్టుకొని అయితే చూస్తున్నాడు. మన వాడైతే నన్ను వీడియో తీయకు మమ్మీ అంటున్నాడు అనమాట. నేనైతే తీస్తున్నాను. ఇప్పుడైతే టీ తాగేసి, టీ అయితే కంప్లీట్ అయిపోయింది. టీ తాగేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరాలి. అయితే మీకు ఇంతకుముందు కొన్ని మాత్రమే చూపించాను కదా, అంటే నిన్న వచ్చిన సారీస్ కానీ అవి మళ్ళీ ఇప్పుడు షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అయితే ఇన్ని రోజులు ఎందుకు చూపించలేదు అక్క, ఇప్పుడు ఎంత చూపిస్తున్నాను మీకు డౌట్ రావచ్చు. ఈ మధ్యకాలంలో నేను స్టిచ్చింగ్ సంబంధించిన ఏమి చూపించద్దు అనుకున్నాను. ఎందుకంటే అవి చూపిస్తుంటే నా చుట్టూ ఉన్న వాళ్ళే, నా బంధువులే, అలాంటి వాళ్ళే నన్ను ఈర్ష్య అసూయలతో చూస్తున్నారనమాట. అంటే ఇన్ని వస్తున్నాయి, ఇన్ని కుడుతుంది అన్న కుళ్ళుతోని నన్ను చాలా మాటలైతే, అంటే నన్ను అనకపోయినా నాకు ఇండైరెక్ట్గా వినిపిస్తున్నాయి అనమాట. నా హెల్త్ ఎంత పాడైపోతుందో అది చూడట్లేదు, కానీ చాలా కుడుతుంది వస్తున్నాయి అన్నట్టు బాగా అనుకుంటున్నారు అనమాట. అందుకే చూపించట్లేదు. అండ్ పర్లేదు, అప్పుడప్పుడు ఇలా చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు ఇది ఇంకొక సారీ అనమాట, బ్లౌజు అది కూడా పక్కన పెట్టేశాను. అవి కూడా పైపింగ్ వేసేసి కుట్టాలి. అండ్ ఇది ఇంకో ఇంకొక కస్టమర్ది, ఒక్కొక్కరిది ఒక్కొక్క కవర్ అనమాట. కవర్లకి వెళ్ళి తీస్తున్నాను అంటే అది వేరే కస్టమర్ది అన్నట్టు. ఇప్పుడు ఇది పట్టు చీరని, దీంట్లో బ్లౌజ్ కుట్టాలి, ఫాల్ వేయాలి. ఇంతకుముందు కూడా బ్లౌజులు కుట్టాలి, ఫాల్ వేయాలి. అండ్ ఇది దీనికి సైజ్ బ్లౌజ్ కూడా ఇచ్చారు, ఇంతకుముందు దానికి కూడా ఇచ్చారు కదా దీనికి కూడా. అండ్ తర్వాత దీనికి లైనింగ్ కూడా ఇచ్చారు. ఇంకొక సారీ ఇచ్చారు, ఇది ఓల్డ్ సారీ, కొంచెం ఒకసారి రెండుసార్లు కట్టుకున్నారంట. ఇది వచ్చేసి లెహంగా బ్లౌజ్ కుట్టాలి. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ పెట్టేసి క్రాస్ కట్ బ్లౌజే, కానీ బ్యాక్ ఓపెన్ పెట్టాలి. అండ్ లెహంగా బ్లౌజ్ రెండు కుట్టాలి. ఇది వచ్చేసి ఇవి కూడా ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. ఇవన్నీ నిన్న వచ్చిన బ్లౌజులు శారీస్ అనమాట. అండ్ ఫ్రాక్స్ కూడా నిన్న ఎన్ని వచ్చినాయో చూసారు కదా, డైలీ వస్తూనే ఉంటాయండి. కానీ నేను వీడియోస్ పెట్టడానికి నాకు కుదరదు అనమాట, అన్నీ చూపించుకుంటూ కుదరదు కదా. అలాగే కొంతమంది సిస్టర్స్ కుట్టినవి కూడా చూపించండి అక్క అంటున్నారు, నాకు అవి కూడా కుదరట్లేదు వీడియోస్ తీయడానికి, అందుకే చూపించట్లేదు. అయితే ఇది వచ్చేసి ఇంతకుముందు లంచ్కి వెళ్ళేటప్పుడు కుట్టాను బ్లౌజు, చిన్నది బేబీ ఫ్రాక్, అంటే బేబీ ఇది లెహంగా పైన బ్లౌజ్ అనమాట, క్రాప్ టాప్, క్రాప్ టాప్ పైన మనకి బ్లౌజు. అది మీకు ఇంకా క్లియర్గా షార్ట్ వీడియోలో పెడతాను నేను, చాలా బాగుంది. ఇది వచ్చేసి లెహంగా, ఇంకా స్టిచ్ చేయలేదు, లైనింగ్ అయితే ఐరన్ చేసి కట్ చేసి పెట్టాను. లెహంగా కూడా కట్ చేశాను కానీ ఇంకా కుట్టలేదు, ఇప్పుడు కుట్టాలి. వీలైతే షార్ట్ వీడియోలో చూపిస్తాను కుట్టిన తర్వాత. అండ్ ఇది ఇంకొక కస్టమర్ది, అంటే ఇప్పుడు ఈ కస్టమర్ది అనమాట. ఇది మన దగ్గర తీసుకున్న కట్ శారీనే, మళ్ళీ దీంతో కూడా ఫ్రాక్ అయితే కుట్టాలి, ఇది కుట్టిన తర్వాత చూపిస్తాను. అండ్ ఇది ఇది మన దగ్గర తీసుకున్న ఏమంటారు స్పేస్ సిల్క్ శారీ. అండ్ ఇది వచ్చేసి వాళ్ళే తీసుకొచ్చారు ఆర్గంజాది, ఇదొకటి. ఇవన్నీ ఈ ఇవి మాత్రం ఇప్పుడు కుట్టేటివి మాత్రం ఒక రెండు మూడు రోజుల క్రితం వచ్చినాయి. ఇప్పుడు కుట్టిన లెహంగా పాపది లెహంగా బ్లౌజు, ఇప్పుడు చూపించిన స్పేస్లకి ఇవన్నీ కూడా నాకు ఒక త్రీ ఫోర్ డేస్ వచ్చిన ఆర్డర్ అనమాట. అయితే నిన్న బయట షాపింగ్కి అయితే వెళ్ళామని చెప్పాను కదా, వెళ్ళినప్పుడు మేము తీసుకున్న ఐటమ్స్ ఇవి ఒక ట్వంటీ ఫాల్స్ అనమాట. కొన్ని మెయిన్ కలర్స్ తెచ్చాను, ఎందుకంటే అవి షాప్లో అయిపోయినాయి అనమాట. తర్వాత కిందిదేమో పాలిస్టర్ లైనింగ్ ఫోర్ మీటర్స్ తెచ్చాను. అది ఇంతకుముందు వైట్ చూపించాను కదా, దానికి లైనింగ్ అనమాట, అంటే మన దగ్గర తీసుకున్న కట్ సారీకి. ఇది వచ్చేసి ఫస్ట్ చూపించిన ఫ్రాక్కి ఏమంటారు క్రేప్ లైనింగ్. ఈ వైట్ ఒక్కటే పాలిస్టర్ లైనింగ్, మిగతా అన్ని క్రేపే. ఇది కూడా క్రేపే. అండ్ ఇప్పుడు చూపించేది కూడా ఇది కూడా క్రేపే, క్రేప్ అంటే క్రేప్ లైనింగ్. అండ్ ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ ఏమో ఉంది. ఫ్రాక్స్కి కొంతమంది క్రేప్ లైనింగ్ వాడతారు కదా అలా అనమాట. ఈ వైట్దేమో రెండు టాప్స్ అనమాట, సేమ్ టు సేమ్ కలర్ ఒకటి దొరకలేదు కానీ వైట్దే తీసుకున్నాను. ఇది వచ్చేసేమో సాటిన్ లైనింగ్. ఇంతకుముందు ఒకటి నెట్ అంటే ఆర్గంజా క్లాత్ చూపించాను కదా, దానికి దాని కింద సాటిన్ లైనింగ్ అనమాట. ఇలా మొత్తానికైతే ఒక తొమ్మిది వందలు పెట్టేసి అయితే మొత్తం తీసుకొచ్చాను. థ్రెడ్స్ తెచ్చాను ఒక ఫోర్ బ్లాక్ ఏమో, ఇంకా మిగిలిన అన్ని ఇంకా తర్వాత ఇద్దామని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.